Welcome to trinadh Chemistry Classes. ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కెమిస్ట్రీకి సంబంధించి compounds containing carbon, hydrogen and ఆక్సిజన్లో aldehydes and ketones గురించి చూడబోతున్నాం. సో ఈ ఆల్డిహైడ్స్ అండ్ కీటోన్స్ టాపిక్లో ఇది సెకండ్ వీడియో మనకిది. మొదటి వీడియోలో మనం అసలు కార్బొనైల్ కాంపౌండ్స్ అంటే ఏంటి, ఈ కార్బొనైల్ కాంపౌండ్స్ని ఎప్పుడు ఆల్డిహైడ్స్ అంటాం, ఎప్పుడు కీటోన్స్ అంటాం, ఎప్పుడు కార్బాక్సిలిక్ యాసిడ్స్ అంటాం, లేదా ఎస్టర్స్ అని ఎప్పుడు అంటాం, లేదా ఎన్హైడ్రైడ్స్ అని ఎప్పుడు అంటాం, ఈ విషయాలన్నీ కూడా మనం ఇంతకు ముందు వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మనం ప్రధానంగా ఐయుపెక్ నామినిక్లేచర్ అంటే how to name these aldehydes and ketones. So ఆల్డిహైడ్స్కి విడిగా, కీటోన్స్కి విడిగా నేను డిస్కస్ చేయబోతున్నాను. Thank you for watching trinadh Chemistry Classes. Please like the video, share and subscribe the channel. So C double bond O గ్రూప్ని కార్బొనైల్ గ్రూప్ అంటామని, ఈ కార్బొనైల్ గ్రూపులో ఉన్నటువంటి కార్బొనైల్ రావడం కనుక హైడ్రోజన్ అటాచ్ అయి ఉంటే వీటిని ఏమంటున్నాం, ఆల్డిహైడ్స్ అంటామని. అదే ఒక ఆల్డిహైడ్ రెండు కనుక కార్బన్లు అటాచ్ అయి ఉంటే కనుకండి వాటిని ఏమంటామని చెప్పాం, కీటోన్స్ అంటామని. రైట్, ఇంతకు ముందు వీడియోలో మనం డిస్కస్ చేయడం జరిగింది. సో మనకి ఈ కార్బొనైల్ గ్రూప్ అది ఆల్డిహైడ్స్ అండ్ కీటోన్స్ని ఏ విధంగా పేరు పెడతాం అంటే కనుక aldehydes and ketones are the simplest and most important carbonyl compounds. So మనకి ప్రతి దానిలాగే ఇక్కడ కూడా two systems of nomenclature, there are two systems of nomenclature. So ఈ ఆల్డిహైడ్స్ అండ్ కీటోన్స్ కూడా రెండు రకాలుగా మనం నామినిక్లేచర్ ఉంది. అదే ఏంటంటే కనుకండి, ఒకటి కామన్ సిస్టమ్, రెండు ఐయుపెక్. రెండోది ఏంటంటే ఐయుపెక్. సో మనకి జనరల్గా most often aldehydes and ketones are often called by their common names instead of IUPAC names. So వీటిని ఎక్కువ శాతం ఐయుపెక్ నేముల కంటే కూడా కామన్ నేమ్స్ తోటి మనం ఎక్కువగా పిలుస్తుంటాం ఈ aldehydes and ketones. So the common names of most aldehydes are derived from the common names of corresponding carboxylic acids. So ఆ కార్బాక్సిలిక్ యాసిడ్స్ నుంచి మనం ఎక్కువ శాతం పేర్లు బై రీప్లేసింగ్ the, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమని రాసాం మనం, H C double bond OH, దీన్ని ఏమన్నాం, ఫార్మిక్ యాసిడ్ అన్నాం. అదే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, కార్బాక్సిలిక్ యాసిడ్ ఇందాక చెప్పాం, ఇక్కడ OH గ్రూప్ వస్తే కనుక కార్బాక్సిలిక్ యాసిడ్ అంటాం, రైట్. ఇక్కడ హైడ్రోజన్ వస్తే ఆల్డిహైడ్స్ అంటాం. ఇది ఫార్మిక్ యాసిడ్ కాబట్టి ఇది ఏమవుతుంది, ఫార్మాల్డిహైడ్.
ఏమవుతుంది ఇది? ఫార్మాల్డిహైడ్. సో అంటే ఈ మోస్ట్ అంటే the common names of most aldehydes are derived from the common names of the corresponding carboxylic acid. అదేవిధంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ CH3COOH, ఇది కార్బాక్సిలిక్ యాసిడ్ నామినిక్లేచర్లో ఆల్రెడీ డిస్కస్ చేశాను ఇది నేను. సో ఒకవేళ చూడకపోయి ఉంటే కనుక ముందు చూస్తే మీకు ఇది ఈజీగా అర్థమవుతుంది, రైట్? దీన్ని ఎసిటిక్ యాసిడ్ అంటాం. అంటే ఇప్పుడు OH పోయి ఎవరు రావాలి ఇక్కడ? హెచ్ రావాలి. వస్తే ఏమవుతుంది ఇది? ఎసిటాల్డిహైడ్. ఏమవుతుందంటే ఎసిటాల్డిహైడ్. ఆ ఇక్ యాసిడ్ పోయి ఆల్డిహైడ్ అన్న పదం యాడ్ అవుతుంది. సో కామన్ సిస్టంలో తీసుకుంటే కనుక, right? So the common names of most aldehydes are derived from the common names of the corresponding carboxylic acids, corresponding carboxylic acids, right? So అదే విధంగా మనకి at the same time the name reflect the Latin or Greek term for the original source of the acid or aldehyde, acid or aldehyde, and the location of the substituent in the carbon chain is indicated by the Greek letters alpha, beta, gamma and so on. ఇక్కడ ఈ కామన్ సిస్టంలో తీసుకుంటే కనుక ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా ఫంక్షన్ గ్రూప్ వచ్చింది అనుకోండి. ఇక్కడ ఈ వచ్చిన వాటిని నెక్స్ట్ వాటిని ఏమంటున్నాం అంటే ఆల్ఫా, బీటా, గామా వంటి గ్రీక్ లెటర్స్ తోటి మనం ఇక్కడ ఇండికేట్ చేస్తూ ఉంటాం, రైట్? సో మనకి ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. తీసుకుని వాటిని కామన్ సిస్టంలో ఎలా పిలుస్తారు, అదే విధంగా ఐయూపెక్ సిస్టంలో అంటే ఆల్డిహైడ్స్ మాత్రమే నేను ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాను, కీటోన్స్ గురించి డిస్కస్ చేయట్లేదు. So first and foremost aldehyde ఏంటంటే కనుకండి, ఆల్రెడీ ఇందాక చెప్పాం, H C double bond OH. So this is called formaldehyde, this is called formaldehyde. అదేవిధంగా CH3 C double bond OH, దీన్ని ఏమంటున్నాం? ఎసిటాల్డిహైడ్. ఏమంటాం దీన్ని? ఎసిటాల్డిహైడ్, రైట్? ఇందాక చెప్పాను ఎసిటిక్ యాసిడ్, ఆ ఎసిట్ ఇక్ యాసిడ్ పోయి ఆల్డిహైడ్ అన్న పదం యాడ్ అవుతుంది. అదేవిధంగా CH3 CH2 CHO propanaldehyde, propanaldehyde. Similarly if you take CH3 CH CH3 CHO, so this is called isobutyraldehyde, Isobutyraldehyde, isobutyraldehyde this name is. And then next మనం కొన్ని తీసుకుంటే కనుక CH3 CH OCH3 CH ఇది తీసుకున్నాం. ఇందాక చెప్పాం ఇక్కడ ఏదైనా సబ్స్టిట్యూయెంట్స్ ఉంటే కనుక గ్రీక్ లెటర్స్ వాడాలి, ఆల్ఫా బీటా. సో ఆల్ఫా పొజిషన్లో ఎవరున్నారు? మెథాక్సీ, అంటే alpha methoxy, alpha methoxy propanaldehyde, alpha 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 methoxy propanaldehyde, alpha methoxy propanaldehyde its name is, right. అదేవిధంగా H2 CH CH దీన్ని ఏమంటాం అంటే కనుకండి ఎక్రోలిన్ అంటారు. దీన్ని ఏమంటారు? ఎక్రోలిన్ అంటారు, రైట్. ఏమంటారు దీన్ని ఇక్కడ? ఎక్రోలిన్ అంటారు, రైట్. అదేవిధంగా CH3 CH2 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 CH దీన్ని వెలరాల్డిహైడ్, ఏమంటారు దీన్ని? వెలరాల్డిహైడ్. ఏమని చెప్పి పిలుస్తున్నాం? వెలరాల్డిహైడ్. ఏమంటాం? వెలరాల్డిహైడ్ అని చెప్పి పిలుస్తాం, రైట్. సో ఇవి కామన్ సిస్టంలో ఆల్డిహైడ్స్కి పేరు పెట్టే విధానం ఇది, రైట్. మరి ఇది కామన్ సిస్టమ్ అయితే కనుక ఐయుపెక్ సిస్టంలో వీటికి ఎలా పేరు పెడతారు అంటే కనుకండి వేటికైనా సరే ఆల్కనాల్స్, ఆల్క్ అనేది ఆల్రెడీ మనకు తెలుసు. ఏ ఆర్గానిక్ కాంపౌండ్లో యాజ్ పర్ ఐయుపెక్ ప్రకారం ఫస్ట్ రూట్ వర్డ్ ఉంటుంది, రూట్ వర్డ్ తర్వాత ఆ కాంపౌండ్ సాచురేటెడ్ అన్సాచురేటెడ్, రైట్. తర్వాత వచ్చేసరికి ఏంటంటే ఆల్డిహైడ్ గ్రూప్ని ఆల్ అని పిలుస్తామని తెలుసు, రైట్. అందువల్ల ఇది ఏమవుద్ది? ఒక కార్బన్ ఉంది కాబట్టి ఏమవుద్ది? ఐయుపెక్ నేమ్ ఏమవుద్ది? మిత్ ఏన్ ఆల్. అదే ఇప్పుడు దీని పేరు ఏమవుతుంది? ఇత్ ఏన్ ఆల్, ఇథనాల్, రైట్. అదే ఇప్పుడు ఇది తీసుకున్నాం అనుకోండి ప్రొపనాల్, రైట్. ఐయుపెక్లో మనం నెంబరింగ్ ఇస్తాం, అంటే 1 2 అంటే ఏమవుతుంది? 2 methyl propanol, 2 methyl propanol. అదేవిధంగా ఇప్పుడు తీసుకున్నాం అనుకోండి 2 methoxy, 2 methoxy propanol, 2 methoxy propanol its name is, right. అదే విధంగా ఇప్పుడు ఇది తీసుకున్నాం అనుకోండి ఒకసారి, ఇప్పుడు ఇందులో ఎన్ని కార్బన్ ఉన్నాయి? 3 కార్బన్స్ ఉన్నాయి, ప్రోప్ అండ్ ఇక్కడ ఇది అన్సాచురేషన్ కాబట్టి ఇన్ అండ్ ఆల్, అంటే ఎన్నో పొజిషన్లో ఉంది ఈన్ గ్రూప్? 2, 2 ఈన్ ఆల్, అంటే prop 2 ene ol, right. Prop 2 enol, prop 2 enol, right. అదే విధంగా ఇది తీసుకున్నాం అనుకోండి 1 2 3 4 5 అంటే ఏమని వస్తుంది? పెంట్ Ane al, pent ane al. So ఈ విధంగా ఐయుపెక్ సిస్టమ్ తీసుకుంటే కనుక, రైట్, ఐయుపెక్ సిస్టమ్ తీసుకుంటే కనుక పేరు పెట్టే విధానం ఇది, రైట్. సో అదే విధంగా మనకి ఈ C6H5CHO ఏమంటాం? బెంజాల్డిహైడ్ అంటారు. ఏమంటారు దీన్ని? బెంజాల్డిహైడ్. కామన్ సిస్టంలో దీన్ని ఏమని పిలుస్తారు? బెంజాల్డిహైడ్, రైట్. అదే ఐయుపెక్ సిస్టంలో అయితే కనుక, ఇది కామన్ సిస్టమ్, ఇదేంటి ఐయుపెక్లో అయితే కనుకండి బెంజీన్ కార్బాల్డిహైడ్ అంటారు. ఏమంటారు? Benzene carbaldehyde. ఏమంటారు దీన్ని? Benzene carbaldehyde. అదే విధంగా ఇదిగోండి రెండు సిహెచ్ఓ గ్రూపులు ఉన్నాయి అనుకోండి, సిహెచ్ఓ సిహెచ్ఓ, దీన్ని ఏమంటారంటే కనుకండి తాల్ ఆల్డిహైడ్. అదే ఐయుపెక్ సిస్టంలో అయితే కనుక బెంజీన్ 1,2 డైకార్బాల్డిహైడ్, డైకార్బాల్డిహైడ్ అంటారు, రైట్. సో ఇది ఈ విధంగా మనకి పేరు పెడతాం. అదే ఒక్కసారి ఇలా తీసుకున్నాం అనుకోండి, ఒక్కసారి సిహెచ్ఓ ఉంది, ఇక్కడ బ్రోమిన్ ఉంది. కామన్ సిస్టంలో అయితే కనుకండి మనం నిన్న చెప్పుకున్నాం ఐయుపెక్ కార్బాక్సిలిక్ యాసిడ్స్లో మెటా పొజిషన్ అంటాము. ఇగోండి 1 2 3 ఈ థర్డ్ పొజిషన్లో ఉంది కాబట్టి మెటాబ్రోమో బెంజాల్డిహైడ్, మెటాబ్రోమో బెంజాల్డిహైడ్. అదే ఐయుపెక్ సిస్టంలో అయితే కనుక 3 బ్రోమో బెంజీన్ కార్బాల్డిహైడ్ అని అనవచ్చు, లేదా బెంజాల్డిహైడ్ అని అనవచ్చు, బెంజాల్డిహైడ్, 3 బ్రోమో బెంజాల్డిహైడ్. సో ఇది మనకి ఏంటంటే కనుకండి naming of aldehydes, naming of aldehydes. So మనకి intermediate public examination point of వ్యూలో తీసుకుంటే ఒక 4 కానీ 2 కానీ 2 మార్క్స్ క్వశ్చన్లు అయితే 2 ఇస్తున్నాడు, 4 మార్క్స్ క్వశ్చన్లో మనకి ఏవైనా 4 పేర్లు ఇచ్చి వాటి యొక్క ఐయుపెక్ నేమ్స్ రాయమని కానీ లేదా కామన్ నేమ్స్ రాయమని కానీ అడుగుతున్నాడు. ఇవి మనకి జనరల్గా ఉన్నటువంటి examples. Thank you for watching Trinadh chemistry classes. Next వీడియోలో మనం how to name ketones అన్నటువంటిది చూడబోతున్నాం. మీకు ఏ విధమైన డౌట్ ఉన్నప్పటికీ కూడా కామెంట్ సెక్షన్లో ప్లీజ్ టైప్. అలాగే మనకి ఇంటర్మీడియట్ బోర్డ్ అంటే అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఐపీఈ పాయింట్లో అయితే కనుక సాల్వ్డ్ న్యూమరికల్స్, అన్సాల్వ్డ్ న్యూమరికల్స్ అంటే బ్యాక్ సైడ్ ఉన్నటువంటి క్వశ్చన్స్కు ఆన్సర్లో కూడా మనకి ఐయుపెక్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మీరు ఏ విధమైన డౌట్ వచ్చినప్పటికీ కూడా please comment in the ask in comment section. Thank you. Thank you for watching trinadh Chemistry Classes. Please like the video, share and subscribe the channel.